Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. నేను మొన్న పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అప్పుడు అమ్మ అయితే చలిమిడి చేసి పెట్టిందనమాట. మేము ఎప్పుడు ఇంటి దగ్గర నుండి వచ్చినా కూడా చలిమిడి పసుపు కుంకుమ అయితే పక్కా పెడుతుందమ్మ. సో ఈ రెసిపీ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా ఒక కప్పు దాకా రేషన్ బియ్యం తీసుకుని వాటిని ఒక రాత్రంతా నానపెట్టుకుందనమాట. లేదు అంటే ఆరు ఏడు గంటలైనా నానపెట్టుకోవచ్చు. ఇలా నానపెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా వడపోసి ఇలా కాటన్ క్లాత్ మీద కొంచెం తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. మరీ ఎండలో ఆరబెట్టకూడదండి, కొంచెం తడిగానే ఉండాలి బియ్యం. వాటిని మిక్సీలో పట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి జల్లించుకుంటే మురుములు ఏమైనా ఉంటే పోతాయి. షుగర్ తీసుకునే బేస్ బట్టే మనకి చలివిడి అనేది వస్తుంది. సో ఒక కప్పు బియ్యం పిండికి మనం ముప్పావు కప్పు దాకా షుగర్ అయితే తీసుకుని పాకం పట్టుకోవాలి. అది కూడా ముదురు పాకం రావాలి, ఉండ పాకం అంటారు కదా, అది రావాలన్నమాట. అండ్ ఒకవైపు నేతిలో కొబ్బరి ముక్కలు కూడా వేయించుకుంటున్నాం. కొబ్బరి ముక్కలు నేతిలో వేయించి వేస్తే సలివిడిలో చాలా బాగుంటుంది టేస్ట్. పాకం వచ్చిందా లేదని మనకి ఎలా తెలుస్తుందంటే, ఒక చిన్న గిన్నెతో వాటర్ తీసుకుని ఆల్రెడీ పంచదార మరిగే ఉంటుంది కదా, ఆ సిరప్ అనేది మనం వాటర్లో వేస్తే అది ఉండలా అయినట్లయితే పాకం ఇంక రెడీ అయిపోయినట్లే. చూసారా, ఇంకొంచెం మరిగితే ఉండ దగ్గరగా అయిపోతుంది అనమాట. సో ఇంకొంచెం మరిగాక మనం ఆల్రెడీ బియ్యం పిండిని మిక్సీ చేసుకున్నాం కదా, అది అస్సలు బియ్యం పిండిని అయితే మనం మూత పెట్టి పెట్టాలండి, ఎందుకంటే గాలి తగిలి ఆరిపోకూడదు అనమాట. సో ఈ పిండిని ఇప్పుడు కొంచెం కొంచెంగా పాకంలోకి వేసుకుని ఒకరు వేస్తూ ఒకరు కలుపుతూ ఉంటే ప్రాసెస్ ఈజీ అవుతుందన్నమాట. అండ్ నేను వేస్తూ ఉంటే మా అమ్మ కలిపారు. మేము కొంచెం లూజ్గానే ఉంచాము, ఎందుకంటే చలివిడి ఎప్పుడైనా చల్లారాక చాలా గట్టి పడుతుంది. సో ఇది సారికి పెట్టే చలివిడి కనుక మనం చాలా లూజ్గా ఉంచాలి. అండ్ ఒక కప్ బియ్య పిండికి ముప్పావు కప్ దాకా షుగర్ పడుతుంది. చూసారా, ఎంత లూజ్గా ఉంచుకున్నాం కదా, లాస్ట్లో చూడండి ఎంత దగ్గరగా అయిపోతుందో చలివిడి. ఆల్రెడీ ఇందులో ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ చలిమిడి అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా చలిమిడి? మీరు ఎలా చేస్తారు? మా అమ్మ అయితే ఇలా చేస్తుంది. యాక్చువల్లీ జీడిపప్పులు కూడా వేసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే, చలివిడి అయిపోగానే మనం ఎందులోకి అయితే సారి పెట్టాలనుకుంటున్నామో అదే స్టీల్ బాక్స్లో వేస్తారు కదా, సో అమ్మ అయితే నాకు బాక్స్లో పెట్టాలనుకుంటుంది కనుక వెంటనే బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసింది. అండ్ బాక్స్ అడుగున నెయ్యి వేయాలి. అండ్ చలివిడి బాక్స్లోకి వేసిన తర్వాత పైన కూడా నెయ్యి వేయాలన్నమాట. అలా అయితే తొందరగా గట్టి పడకుండా ఉంటుంది. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం కనుక చూడడం అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. And thank you for watching.